అందరికీ నమస్కారం అండి. ఈ జన్మలో భార్యాభర్తలు ఎందుకు అవుతారో, పూర్వజన్మ రహస్యం ఏంటనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలో ప్రతి బంధం ఒక రహస్యమే. ఎందుకు మనం కొంతమంది వ్యక్తుల్ని ప్రత్యేకంగా ఇష్టపడతాము? ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మరి మనసు ఎక్కువగా పట్టుబడుతూ ఉంటుంది? అలాగే మనం వదలం కూడా. ఇది యాదృచ్ఛికమా అంటే అస్సలు కాదు. మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఒక కారణంతోనే జరుగుతుంది. అదే గత జన్మ కర్మల ఫలితం. మన హిందూ ధర్మ గ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా ఒకటే చెప్తున్నాయి. ఈ జన్మలో మనం ఎవరిని కలుస్తామో, ఎవరిని ప్రేమిస్తామో, ఎవరిని జీవితంలో భాగమవుతామో, వాళ్ళతో ఎలా ఈ బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావమే. భార్యాభర్తల బంధం అనేది కేవలం శరీర బంధం కాదు, అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం. పూర్వజన్మలో తీరకుండా మన భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత లేదా రుణానుబంధం, ఇవే మనల్ని మళ్ళీ కలిసేలా చేస్తాయి. ఉదాహరణకి ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసమే అర్పించింది. కానీ ఆ వ్యక్తి ఆమెను అస్సలు అర్థం చేసుకోలేదు, బాధని ఇచ్చాడు. ఆమె ఆత్మలో ఒక విషాదం మిగిలింది. ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమ పొందలేకపోయిన బాధ మనసులో ఉండిపోయింది. ఆ బాధకి శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆ ఈమెను మళ్ళీ అతను భార్యగా మార్చింది. ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసి ఉన్న ఒకటి కాని ప్రాణ స్నేహితులు ఈ జన్మలో భార్యాభర్తలుగా పుడతారు. ఎందుకంటే ఈసారి ఆ బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ, బాధ, బంధం ఇవన్నీ తిరిగి మళ్ళీ కలుస్తాయి. కలిసి తీర్చాల్సిన బంధాలే మన జీవితంలో అల్లుకుంటాయి. అదే మన భాగవత పురాణంలో కూడా చెప్పబడింది. గంధర్వులు, దేవతలు, మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలు అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది. రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది. ఇలా భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. మన ఆత్మలు ఒకసారి కాదు, ఎన్నోసార్లు మళ్ళీ పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒకటి లేదా మరొకటి కొనసాగుతుంది. ఈ జన్మలో మన భార్య కావడం అనే బంధం అనేది ఆమె గత జన్మలో మనకిచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు, లేకపోతే మనం ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు. మన జీవితంలో ఇప్పుడు మనం చూపించే ప్రేమ, క్షమ, గౌరవం లాంటి మంచి భావాలే మనం తదుపరి జన్మలో దారి వంతెనను నిర్మిస్తాయి. ఇది మన పూర్వజన్మ ఎలా ఉండబోతుందో నిర్మించే మూలమైన పనులు. అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో, శ్రమతో, గౌరవంతో అదే మన భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది. మన పునర్జన్మ యోగం శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి.
ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి. వాళ్ళు కలుసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఒకరి కోసం మరొకరు త్యాగాలు చేసుకున్నారు, జీవితాన్ని పంచుకున్నారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు, ఇది గత జన్మకు ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పము. దైవమే లెక్కలు వేసి మనల్ని కలుపుతాడు, మనం ఊహించినదే అనుభవించేలా చేస్తాడు. కొంతమందిని చూసినప్పుడు మనకి తెలియని కారణాలతో వారు మనకి దగ్గరవుతున్న భావన కలుగుతుంది. మనం ఎందుకు వారిపై ఆకర్షితులవుతున్నామా మనకి స్పష్టంగా తెలియదు, కానీ మనసుకు మాత్రం వారి వైపు లాగుతూ ఉంటుంది. ఇంత కొద్దిగా మాట్లాడినా సరే గొ అంటే బంధం గొప్పదనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, ఇది ఆత్మల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒక విషయంలో అనిపిస్తుంది, ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా కానీ వాళ్ళు విడిపోరు. ఎందుకంటే అది ఒక జన్మ కాదు, అది కొన్ని జన్మల కదా. బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, భార్యాభర్తల బంధం అనేది దేవుడు రచించిన ఒక మహానాటకం. అందులో మనం పాత్రధారులం కానీ రచయితలం మనం కాదు. మన చేతుల్లో ఉన్నది కేవలం ప్రేమించడం, క్షమించడం, పరస్పర గౌరవాన్ని పెంపొందించుకోవడం, ఒకరిపై మరొకరి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మలో ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మలో మనం మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలం. ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మలో తీరిన కథలు ఉండవచ్చు. కానీ మనం ఇప్పుడున్న ఈ జన్మలో ప్రేమతో జీవితాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం. మన బంధాలను పూర్వజన్మల వెలుగులో చూడండి. ఆ అద్దం మన జీవితాన్ని మారుస్తుంది. మీ జీవితం వెలుగుతో నిండిపోవాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన కొత్త వీడియోస్ని మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.